నోటుకుంటాడు. డబ్బు దేవుంది, భగవంతుడే మన వెంబడి ఉన్నప్పుడు ఆయన ఎక్కడుంటాడో అక్కడ ధర్మం ఉంటది. ఆ ధర్మం ఉండింది ఇక్కడే ఆయన ఉంటాడు. ఆ ధర్మము ఆ దేవుడు ఉండింది ఇక్కడ సర్వ ఐశ్వర్యాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇంక దానికేమి మనం ఎమ్మడి పడాల్సిన అవసరం లేదు. కాకుంటే సాంప్రదాయము ఆచారం కోసం దేవుడికి కొరవేముందరా నాయన, ఏం కావాలనేది తీసిరాడు పడేస్తాడు ఆయన. కాకపోతే వీళ్ళందరి కోసం అక్కోరం మాకేముంది, ఇంత కార్యక్రమం జరుగుతుంది, నేను ఎవరు నన్ను అడిగినా అడగాల్సిన పని ఏముందిరా నాయన, వర్షం వస్తుంది అయ్యా అంటాడు ఆయన. ఏమవసరం ఏమవసరం చూసేదా, ఎంత అవసరం అంత వర్షమై కురిపిస్తాలేవయ్యా నువ్వు. కానీ అంటాడు పిచ్చి ఆయన, నేను పిచ్చి ఆయన అంటున్నారు మీరు, కానీ పిచ్చి ఆయన నేను మన బాగుండే పిచ్చి పడుతుంది నాయనో, పిచ్చోళ్ళకి ముందు పెడతాడు ఆయన. జాగ్రత్త. నేను అంటాలే, ఎందుకంటే నాకు స్వతంత్రం ఉంటుంది, మీకుంటుంది స్వతంత్రం ఉంటుందా? ముగ్గురు లేపేస్తాడు, జాగ్రత్తగా ఉండండి. నిప్పు నిప్పు పోయి మన మీద, నిప్పు పోయి వచ్చి మన మీద పడ్డా మనమే కాలిపోతాం, మనం పోయి నిప్పు మీద పడ్డా మనమే కాలుతాం. కాబట్టి భగవంతుడు అనే వస్తువు నిప్పు, మనుషులు బూడిద. భగవంతుడు అనే వస్తువు ఒకటి, మనుషులు సున్నాలు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎప్పుడు కూడా సున్నాలకు ఒకటి కలిస్తేనే విలువని గుర్తుపెట్టుకోండి. జీవాత్మకు పరమాత్మ కలిస్తేనే మంచి జీవితం అని గుర్తుపెట్టుకోండి. జీవుడికి దేవుడు కలిస్తేనే మంచి జీవితం. అందుట్లో ఈ సృష్టిలో, ఈ ప్రపంచంలో సృష్టిలో భగవంతుడు, ఈ సృష్టిలో భగవంతుడు దృష్టిలో బతికిందే బతుకని చెప్పారు వెంకటేశ్వర. భగవంతుడు కనుసన్నల్లో బతకటం గొప్పతనంగానే ఏమంది పుడతారు, పుట్టటం చావటం, పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శయనం ఇహ సంసారే బహుదుష్కారే కృపయాం పాకి పాకి మురారి. ఇది సంస్కృతంలే. ఏ కృతమైతే రాకుండా ఎట్లా బాధ్యత సాధన చేస్తే ఎట్లా రాకుండా బాధ్యత? అనగననగ రాగమతి శైలుసు నుండు తిరిగి తిరిగినేం తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలో నిస్పదాభిరామ నిరలువేన. ఇది భజగోవిందంలో ఉంది, ఇది ఆదిశంకరాచార్యులు రాసింది, ఇది సంస్కృతం. అర్థమనార్థం భవయో నిత్యం నాస్తి తథా శుకశేష సత్యము పుత్రాదపిధన వాజాం రీతిః సర్వత్రైషా రిహిత రీతిః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భగవద్గీత కించతు గీత గంగా జల కణికాపేద సకృతమియేన మురారి సమార్చిత ప్రియదేశ క్షయమేన భజ గోవిందం. గురుశరణం అక్కడ వరకు పాడింది అమ్మగారు, ఇంకా ఉందది. గురుశరణం గురుశరణ అని అక్కడ ఒక పదము అక్కడ వరకు పాడింది, ఇంకా చాలా ఉంది అది. అమ్మగారు పాడేది ఇని, ఎంఎస్ గారు పాడేది ఇని ఇనికిడితో నేర్చుకున్నాం. చదివేదానికన్నా కూడా ఇనికిడితో నేర్చుకునేది గట్టి విద్య. చదివితే కూడా కొట్టినా కూడా రాదు ఆ సాధన. గురు చరణం అది గుర్తు రాలేదు, ఈ మధ్య పాడలేదు కాబట్టి వస్తుంది. సమయాన్ని బట్టి ఆడ కూర్చుంటే వస్తుంది. ఆయన ఉళ్ళ ఆయన దయ ఆమెను అనుసరించి ఎంతమందో భజన పోటీలు ఎలాగా వచ్చి తగిలిండ్రు ఈ బండికి. ఈ బండిని గెలవలేవు, నేను కాదు, ఈ బండిలోగా ఉంటాడు ఆది శంకరాచార్యులు పరమాచార్యులు చంద్రశేఖర విరాట్ స్వామి. ఆయన వాదనలకు పోయిండ్రు. ఎవరు వేద వాదనలకు వస్తే ఆయన తొడ మీద అమ్మగారు చిన్న ఆరు సంవత్సరాల బిడ్డ కూర్చొని కనపడిందంట వాళ్ళకి. ఆ ఆడు కూర్చొని ఆయన పక్కకు పంపించి రావయ్య అని అడిగారంట వాళ్ళు. అట్టా మాకు ఒక చిన్న బుడ్డ ఆయన కూర్చుంటాడు మా మీద. వీళ్ళెవరు గెలవలేరు అంతే సంగతులు.